వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నా పేరు అవినాష్. అయితే ఏపీలో వర్షాలు కురుస్తాయి అంటుంది వాతావరణ శాఖ. ఇప్పటికే ప్రస్తుతం అఫీషియల్గా ఒక అప్డేట్ అనేది రావడం జరిగింది. ఇక బయట చూసుకున్నట్లయితే కొన్ని ప్రదేశాల్లో ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయి. మరి ఇటువంటి పరిస్థితుల్లో నిజంగా వర్షాలు వస్తుందా లేదన్న సందేహాలు అయితే అందరిలో నెలకొంది. అయితే ఇప్పటికే చూసుకున్నట్లయితే ఆదివారం మరాఠ్వాడ నుంచి కొమరైన ప్రాంతం వరకు కూడా సగటు సముద్ర మట్టానికి 0.9 కిలోమీటర్ల ఎత్తులో గల ద్రోణి ఇప్పుడు పశ్చిమ విదర్భ నుంచి మరాఠ్వాడ కర్ణాటక మీదుగా ఉత్తర కేరళ వరకు కూడా ఉండి కొనసాగుతుంది. మరి ఇందులో భాగంగానే ప్రస్తుతం వాతావరణం అయితే ఈ యొక్క అప్డేట్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. అయితే ఉత్తర కోస్తాలో తేలికపాటి నుంచి 1 లేదా 2 చోట్ల వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని కూడా తెలుస్తుంది. మరి ఇవాళ లేదంటే రేపు తేలికపాటి లేదా ఉరుములతో కూడిన జల్లులు 1-2 చోట్ల వాన పడే అవకాశాలు అయితే ఉన్నట్లు మాత్రం మనకి అప్డేట్ అనేది రావడం జరిగింది. ఏదేమైనా సరే ఉరుములతో కూడిన మెరుపులతో కూడిన 1 లేదా 2 చోట్ల కూడా సంభవించే అవకాశం కూడా ఉన్నట్లు తెలుస్తుంది. మరి ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో మీ యొక్క ప్రదేశాల చుట్టుపక్కల ఎలా ఉంది, వర్షాలు వచ్చే అవకాశాలు కనిపిస్తుందా లేకపోతే బయట ఎండ దంచేస్తుందా అనేది అయితే ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి ఇటువంటి వచ్చే ప్రతి ఒక్క కరెంట్ అఫైర్స్, అదేవిధంగా పొలిటికల్ కరెంట్ అఫైర్స్ కోసం ఛానల్ని ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. మీకు ఎటువంటి వీడియోస్ కావాలన్నా కూడా డెఫినెట్గా AVS Anveshana channel మీకు అందజేస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఉచితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.